భయంకరమైన పరిస్థితిలోకి వెళ్ళిపోయింది. అందుకని బైబిల్ ఏం చెప్తుంది? మీరు ఏ విచారము చేయకూడదు, ఇంకా దొంగలింపకూడదు.
చేయకూడదు.
ఈరోజు ఎంతమంది దొంగతనం చేసేవాళ్ళు లేరు?
దొంగిలింపకూడదు. పొరుగు
కుటుంబాన్ని కూల్చేది ఇది, అన్నదమ్ములా చిచ్చు పెట్టేదే ఇది, అక్క చెల్లెలా చిచ్చు పెట్టేదే ఇది, అన్న చెల్లెలా చిచ్చు పెట్టేది కూడా ఇదే. నీ పొరుగు వారి మీద
అబద్ధ సాక్ష్యం పలకూడదు.
అసలు ఏమ ఎన్నదో ఎన్నదేదో సూచించలేదు. కానీ ఈ ఏమంటే డబ్బాలో రాయి అయితే ఎట్టమోగింది డబ్బా, ఆ మనిషి అసలు వినపరచాలి. ఆ ఇంటికి పోయి చెప్ప, ఈ ఇంటికి పోయి చెప్ప, చివరికి అది బేర మీదకి వచ్చి అడిగితే మనకి ఏం మాత్రం ఏమి లేదు. అంత అవసరమా మనకి? నీ పిల్లలేందో, నీ కుటుంబం ఏందో, నీ ఇల్లు ఏందో, నీ సంసారం ఏందో ఇది చూసుకోరాదు. ఆ కొంపలో ఎవరు, ఈ కొంపలో ఎవరు, అసలు నీ కొంపలో ఏం జరుగుతుంది? ఒకరి గురించి నీకెందుకు, ఒకరి గురించి నీకెందుకు ఆలోచనలు? ఈరోజు పిల్లలు నీ పొరుగు మీద అబద్ధ సాక్ష్యం పలుకొద్దంటే ఉన్నే లేని భర్త చెప్పేవాళ్ళు ఎంతమంది లేరు, ఉన్నే లేని భార్య చెప్పేవారు ఎంతమంది లేరు, వీళ్ళిద్దరి మధ్య గొడవ పెట్టేవారు ఎంతమంది లేరు,
వందల మంది
ఎంతమంది లేరు?
వందల మంది.
అలాగనే అన్నదమ్ములలో గొడవ పెట్టేవారు లేరు, అక్క చెల్లెలలో గొడవ పెట్టలేరు, అన్న చెల్లెల మధ్య గొడవ పెట్టలేరు. ఈరోజు అబద్ధపు మాటలు తొందరగా వింటారండి. అబద్ధ మాటలు తొందరగా స్పీడ్ పబ్లిసిటీ బాగా అయింది. అవునా? అవును. ఈరోజు ప్రియులారా, నీ నోటుకుంటా నువ్వు కంటితో చూసిందే చెప్పాలి, మాట్లాడిందే చెప్పాలి ప్రియులారా. ఈరోజు చాలా మంది ఎలా ఉంటారంటే ఈ కుటుంబం మన కుటుంబం విషయాన్ని విడిచిపెట్టి పక్కన కుటుంబం కోసం ఎక్కువగా ఆలోచన చేసే వాళ్ళు ఉన్నారు. వాళ్ళ ఇంట్లో ఎవరు, ఏ ఇంట్లో ఎవరు వాళ్ళకి టైం అంతా సమయం ఇచ్చేటట్టున్నారు. కానీ ఏ ఇంట్లో టయానికి సమయం ఇవ్వడం. నా పిల్లగాన్ని ఎట్ట చూసుకోవాలి, నా కుటుంబాన్ని ఎట్ట చూసుకోవాలి, వాళ్ళని ఎట్ట పోషించాలి, వాళ్ళని ఎట్ట అప్పు తీర్చాలి, వాళ్ళు ఎట్ట పోషించాలి, ఇది చూడరు. ఆ కొంపలో ఏం జరుగుతుందా, ఈ కొంపలో ఏం జరుగుతుందా, ఆ అంకుల్ ఎడిపోతుందా, ఈ ఆంటీ ఎడిపోతుందా, అంకుల్ ఆ ఇంటికి ఎందుకు వచ్చాడా, ఈ ఆంటీ ఎందుకు పోయిందా? నీకు అవసరమా? ఏమండి మన అందుకని ఎక్కడ మాటలు అక్కడ మర్చిపోవాలి.
అవునా కదా? హల్లెలూయా. ఈరోజు ప్రియులరా, నీ పొరుగు వారి మీద అబద్ధ సాక్ష్యము పలకూడదు. పొరుగువారు అంటే ఎవరు? ఆ ఊరు నుంచి వస్తారా? మన ఇంటి అంటోడే, మన ఇంటి పక్క అంటోడే. ఎవరు ఎక్కడి నుంచో రారు. మనం మంచిగా బతికినా వారు, మనం మంచి బట్టలు వేసుకున్నా వారు, మనం మంచిగా వస్తువులు కొనుక్కున్నా వారు, మనం మంచిగా సమాజంలో మంచి పేరు తెచ్చుకున్నా వారు, కష్టపడి రూపాయి రూపాయి సంపాదించుకున్నా వారు. ఈ ఓర్చే గుణం కాదు. అందుకే నేను అప్పుడప్పుడు చెవిటోడు కాడికి పోయి ఎంత చక్కగా పాటలు పాడు వాడికి ఏమైనా వినపడిద్దా? మనం కూడా కొన్నిసార్లు అలాగే ఉండాలి. వాక్కున్నాడు వాక్కుంటాడు, తిట్టోడు తిడతాడు, ఏడుసుడు ఏడుతాడు, పొగుడు పొగుడుతాడు, నిందలేసుడు వేస్తాడు. మన అవన్నీ don't care, nothing. వాటన్నిటినీ పట్టించుకోవద్దు. మనకేంటి, మన గోల్ ఏంటి, మన గురేంటి, మన ఆలోచన ఏంటి, మన కుటుంబం, మన పిల్లలు, మనకున్న అవసరాలు ఏంటి, మనం చేసుకునే పని ఏంటి, మనం ఎలాగా సమాజంలో సొసైటీలో ఒకరితో మాట పడకుండా మాట అనిపించుకోకుండా నేను నా కుటుంబాన్ని దేవుడిలో పెరగాల. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ ఇంకా
నీ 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 పొరుగువారి ఇల్లు అయినా ఆశింపకూడదు,
నీ పొరుగువారి ఇల్లుని ఇవాళ ఎంతమంది స్థలాలు నీకు అమ్మేస్తారు, వాళ్ళకి అమ్ముతారు.
ఆశింపకూడదు.
ఈ ఒక్క ప్లాట్ అన్ని అందరి దగ్గరికి వచ్చింది.
నీ పొరుగువారి ఇల్లు ఆశింపకూడదు,
కాబట్టి ఈ ఒక్క పట్ట ఎన్ని జిరాక్స్లు వస్తాయో, అవునా కదా? నీకు అమ్ముతురు, నీకు అమ్ముతురు, నీకు అమ్ముతురు. నీ పొరుగువారి ఇల్లుని ఆశింపకూడదు.
నీ ఆశింపకూడదు.
ఈరోజు ఎంతమంది ఆశించేవారు లేరు, అవునా కదా?
పొరుగువారి పొరుగువారి
స్థలాలు ఆశించేవారు, పొలాలు ఆశించేవారు, డబ్బును ఆశించేవారు, బంగారు ఆశించేవారు, పుణ్యానికి వస్తుందంటే పాకులాడేవాళ్ళు, పుణ్యానికి వస్తుందంటే కాపు కాసేవాళ్ళు, పుణ్యానికి వస్తుందంటే కళ్ళు గుడ్లకు బాగా ఎదురు చూసేవాళ్ళు ఎంతమంది లేరు. కానీ అది మనకి మంచిది కాదు. ఒక మనిషిని ఏడిపించిన అనుకోండి, ఆ ఏడుపు మనకి, మన కుటుంబానికి, మన పిల్లగాలకి తలుగుద్ది, తలిగింది ప్రియులారా. అలాగే చిన్న పిల్లగారి చేతిలో చాక్లెట్ తీసుకుంటూ వాడు ఎట్ట ఎడుతుడు, వారు వాడుతారు, రోడ్డు అంతా వాడదే అయింది. ఏమి ఎడుతురు ఆ చాక్లెట్ ఇచ్చింది దాకా? చాక్లెట్ ఇస్తే మళ్ళీ నోట్లో పెట్టుకొని కిలకల నవ్వుతుడు. అలాగే నీ పొరుగు వారి ఇల్లుని ఆశింపకూడదు.
ఆశింపకూడదు.
ఆ
నీ పొరుగువారి భార్యనైనాను, అతని దాసినైనాను, అతని దాసు దాసునైనాను, ఎద్దునైనాను, అతని గాడిదనైనాను ఆశింపకూడదు.
ఇది మరీ డేంజర్ అయిపోయింది. ఆ ముందు భార్య కాడికి వద్దాం. నీ పొరుగువారి భార్యని, అతని దాసిని, అతని దాసురాలను, అతని ఎద్దులను, అతని గాడిదను, నీ పొరుగువారు దేన్ని ఇవాళ ఎలాగున్నారండి? దొంగకూలు పెట్టే వాళ్ళ రోడ్ల మీద ఎట్ట కాపు కాసం లేరు. అవకాశాలు బట్టి, మాటలు బట్టి. అవునా లేరా? ఎవరికైనా బాగలేకపోయింది అనుకో మనకి, నేను నేను సాయం చేసేవాడు పోతారు, నాలుగు మాటలు చెబుతారు, ఒక ఐదు వందలు ఆశ చూపిస్తారు. ఆ జీవితాన్ని ఎలాగ తిప్పుకుంటాడు వాడి సిచ్యువేషన్ బట్టి. నీ పొరుగువారి భార్యని ఆశింపకూడదని చెబుతుంటే ఈరోజు అవునా కదా? ఇలా నువ్వు రోడ్ల మీద తిరుగుతున్నావు, నీ ఇంట్లో ఉన్నోళ్ళు ఇంకో రోడ్డు ఎక్కుతారు. అవునా కదా? ఈరోజు అయ్యాక జరిగేది. నువ్వు ఎక్కడికో వాటిలో పోయి భోజనం చేస్తున్నావు, నీ ఇంట్లో పోయి ఇంకొక వాటిలో భోజనం చేస్తావు. నువ్వు మంచిగా ఉంటే ఇంట్లో వాళ్ళు కూడా మంచిగా ఉంటారు. నువ్వు మంచిగా మాట్లాడితే వాళ్ళు కూడా మంచిగా మాట్లాడతారు. ప్రియులారా, దేవుడు వాక్యం చెబుతుంది, దాసినైనను. ఈరోజు ప్రియులారా, ఈ మధ్య పేపర్లోకి వచ్చింది, ఇళ్లలో పనిచేసే వాళ్ళు కూడా ఎంత ఇబ్బంది పెట్టే వాళ్ళు కూడా లేక లేరో లేరా?
దాసినైనాను
ముందు ముందు డబ్బులు ఇచ్చి ముందు ముందు వాళ్ళ అవసరాలు తీర్చినాక, ఇగో నువ్వు నాకు ఇది చేసి పెట్టాలి, అది చేసి పెట్టాలి, లేకపోతే ఇదిగో నా డబ్బులు కట్టంటే అలా వంగిపోయిన వాళ్ళు ఎంతమంది లేరు?
వందల మంది,
అలా బానిసైన వాళ్ళు ఎంతమంది లేరు?
కోట్ల మంది.
ఎంతమంది జీవితాలు పతనం చేసుకునే లేరు? ఎంతమంది కాపురాలు కూల్చుకునే లేరు? ఎంతమంది కుటుంబాలు రోడ్డు పాలు ఎక్కిన లేరు? ఇంకా గాడిదను కూడా
గాడిదనైనా తన ఎద్దునైనా ఆశపడకూడదు,
గాడిదనేను ఆశ. నా చిన్నప్పుడు అంటే ప్రియుల జీతాలు చేసేటప్పుడు అంటే మా పక్కంటోడు ఏం చేశారంటే, ఆ ఎదురింటి కోళ్ళు వస్తే కర్ర తీసుకుని కొట్టి తటకింద కప్పెట్టిందండి.
నాయ్ అమ్మడే
ఆమె ఒకటే తిట్లు తిట్టేది, నా కోడి పోయింది అంటే ఈడు ఈడిపోయి చెప్తున్నాడు, ఇప్పుడే దొంగ పిల్లి పట్టింది అంటాడు. కొట్టిందే ఈడు,
దొంగ
కొట్టి తటకింద కప్పెట్టు చేయవరకు ఇప్పుడే దొంగ పిల్లి ఎత్తపోయింది. అత్త అత్తమ్మ అత్త వరుసకే ఆ కోడి రెండు మూడు కేజీలు పుంజు బాగా గట్టిగా వేపింది ఆమె. చూడండి ప్రియుల, ఇక్కడ దే పొరుగు వారి సొమ్ముని ఈరోజు ఎంతమంది లేరు కోళ్ళు దొంగతనం చేసేది?
ఆశింపకూడదు.
దండం మీద కండాలు చేసుకోవాలి ఎంతమంది లేరు?
పల్లెటూరు పల్లెటూరులలో దొంగ కోళ్ళు ఎక్కువ.
ఏమండి, నేను ఈ మధ్య ఒక చర్చికి పోతే నేను ఆ కొత్త చెప్పులు చేసుకుని పోయాను. దేవునికి స్తోత్రం. మళ్ళీ అందరు ప్రార్థనకు వచ్చాడు. అందుకని ఈ చెప్పులు ఏం చేస్తారంటే నేను తెచ్చుకొని మంచం కింద పెట్టుకుంటాను, ఇష్టపడి కొనుక్కున్నా. హల్లెలూయా. మళ్ళీ అంత ప్రార్థనకు వచ్చాడే, స్తోత్రం అంటున్నారు, చేసే పనులు చేస్తున్నారు. ఇక ఇప్పుడు ఇట్లా చేస్తుంటే ఎవరు నమ్మాలి? ఎవరైనా ఇంట్లో రమ్మంటామా?
రమ్మన్నా
రాని బుద్ధి అయితే ఆలోచన చేయండి ప్రియులారా. హల్లెలూయా. ఈరోజు కండాలు పోయేవాళ్ళు అయ్యా ఎవరి ప్రియులారా, ఒకసారి నా దండం మీద రెండు సక్కా కొత్త సక్కాలు వేసి నీ దండం మీద సాయంత్రకాలం ఇక ఆడరాల. దేవుడికి స్తోత్రం.
హల్లెలూయా.
ఊరు దేశపోతున్నారు తెలియట్లా. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎందుకు చెప్తున్నా అంటే ఇప్పుడు వాక్యం చెప్తుంది కాబట్టి నీ పొరుగు సొమ్ము దేన్ని ఆశించకూడదు. నువ్వు ఆశించిన రేపు మళ్ళీ నీకు జరిగింది ప్రియులారా. ఆ కింద నీ పొరుగు దేన్ని నువ్వు ఆశింపకూడదు ఉండదని చెప్పిను. దేవుడు ఆజ్ఞల్లో చెప్పిన మాటలండి. ఈరోజు కుటుంబానికి కావలసిన మాటలు, సమాజానికి కావలసిన మాటలు, ప్రజలకు కావలసిన మాటలు దైవ గ్రంథం అరవై ఆరు పుస్తకాలలో దేవుడు అద్భుతముగా పరిశుద్ధాత్మతో నలభై మంది ప్రవక్తల ద్వారా రాయబడినటువంటి గ్రంథములో ఎంత విలువైన మాటలు ఈరోజు మనం వింటున్నాం, నేర్చుకుంటున్నాం, చదువుకుంటున్నాం, మన జీవితాలు సరి చేసుకుంటున్నాం, మన కుటుంబాలు సరి చేసుకుంటున్నాం. దేవుడిలో చక్కగా మనం వెతుకుతున్నాం ప్రియులారా. హల్లెలూయా. ఎవరి మాటలు వినాశపడలేదు, ఎవరి మాటలకి చెవులు చేటలు చేసుకొని నువ్వు ఉండాల్సి పడలేదు పిల్లరా. నువ్వు ప్రార్థన చేసుకో, పాటలు పాడు, బైబిల్ చదువు, దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని దీవిస్తాడు. హల్లెలూయా. ఈరోజు ఎవరు మాట్లాడినా కానీ ఎవరిని నమ్మకూడదు, ఎవరిని నమ్మకూడదు. వినపడుతుందా? చెప్తున్నా, ఏం విమర్శ చూస్తున్నావు ఇక్కడ వీళ్ళందరికంటే నువ్వు మాత్రం నా మీద బాగా కన్ను చూసి పెట్టినావు. హల్లెలూయా. పిల్లరా, ఎవరిని నమ్మకూడదు, నమ్మితే మోసం చేసేవారు. కానీ మనతో ప్రేమగానే ఉంటారు, మనకి మంచిగానే వందనాలు పెట్టేటట్టుగా ఉంటారు, మనకి ప్రైజ్లానే పెట్టేటట్టు ఉంటారు, మన ముందు బాగా ఎంత భక్తి పరురాలుగా నటిస్తారు అబ్బాయిలైనా అమ్మాయిలైనా. నాకు అర్థమైపోతా, ఈ భక్తి అన్నాలు సాగిద్ది అనుకుంటా. నాకు అర్థమైంది కాదు. ఇప్పుడప్పుడు పదిహేను సంవత్సరాలు ఈ సేవలోకి రాబట్టి ఎవరు ఎటువంటి గుణం అనేది ఊగినే తెలిపోతుంది. పెద్దోళ్ళు ఊకల్లా అన్నం మెతుకు పట్టుకుంటే చాలంట, అన్నం కొన్నంత వాడాల్సి పనిలే. హల్లెలూయా. కానీ ఒక్కటి మాత్రం చెబుతున్నా, బతికిన నాలుగు రోజులు బతికిన కానీ నలుగురు మన గురించి ఏడ్చేటట్టుగా ఉండాలి, కానీ నలుగురు మనల్ని ప్రేమించేటట్టు ఉండాలి, కానీ నలుగురు గుండెల్లో మనం నిలిచిపోవాలి. దేవుడు రాజ్యాల్లో మనం ఉండాలి, అలా బతకాలి. ఒక ఆమె చచ్చిపోతే ఆమె శవాన్ని మోయటానికి కూడా కొడుకులు రాలా, కుళ్ళిపోయి వాసన వచ్చేసింది. ఈ గుండె ఉంది కదా, ఈ గుండె సీ పట్టి పగిలిపోయి చచ్చిపోయింది. మూడు రోజులు ఆ వంతునే ఉంచారు, ఊరు పోట్ల. చివరికి మున్సిపాలిటీలు వచ్చారు ఆమె గాలేయటానికి. కోట్ల కొలు ఆస్తి. ఎందుకు మొత్తం మోసం చేసింది, అబద్ధాలు ఆడింది, జిమ్ముక్కులు చేసింది. చివరికి అంత ఘోరంగా కన్న బిడ్డలో కన్న కొడుకులు పోలేకపోయారు, అంత కంపు వాసన ప్రియుల. ఇది మన జీవితం, అవునా కదా? ఎన్నిసార్లు ఇప్పుడు నువ్వు నాలుగు సార్లు స్నానం చేసినా మళ్ళీ రుద్దు మట్టే వచ్చింది నీకు. మైసూర్ శాండల్ సోపు పెట్టు, లైఫ్బాయ్ సోపు పెట్టు, సంతూర్ సోపు పెట్టు, మళ్ళీ నువ్వు స్నానం చేసి బయటికి రా, ఇటు రుద్దు ఏమొచ్చింది? ఎందుకు మన మట్టి నుండి వచ్చిన వాళ్ళం మనం. ఎంత అసలు ఆ అద్దంలో ముఖం తీయమండి. కొంతమంది దేవుణ్ణి నమ్మండి, వాక్యాన్ని నమ్మండి. దేవుడు సన్నిధిలో మనం గడిపితే దేవుడు మాటలు మిమ్మల్ని ఎంతగానో బలపరిచి, ఎవరి మాటలో నమ్మదు. దేవుడు వీటి మాటలు మీ హృదయంలో భద్రపరిచి మిమ్మల్ని మీ కుటుంబాలు దీవించును గాక. ఆమేన్. అమ్మగారు ప్రార్థన చేసి.